కృష్ణారావుపాలెం గ్రామంలో ఈ శ్మశానం వాటిక ఎవరో పట్టించుకోక ఇది పోయినసారి గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగులో మన గవర్నమెంట్లో వచ్చినప్పుడు చేయించాము.
ఇదిగో చూడండి,
ఇవన్నీ చూడండి, ఇదంతా పెద్ద అడవి అయిపోయి అసలు మనిషిని చచ్చిపోయినా ఎక్కడ దహనం చేయాలో తెలియక వాళ్ళు అయోమయంగా ఉన్నప్పుడు మేమంతా కలిసి మా సొంత నిధులతో ఇట్లా మిషన్లు పెట్టి అంతా పీకి చేపించడం జరుగుతుంది.
దాదాపు
మనిషి ఎక్కడ చనిపోతే ఎక్కడ వేయాలో కూడా ప్లేస్ లేకుండా పోయింది, ఇంత అడవిలాగా అయిపోయిందండి. మరి దీన్ని దాదాపుగా యాదవ, వడ్లూరు, వడ్రలు, కుమ్మర్లు, సాకళ్ళు, కాపులు, పద్మశాలీలు వీళ్ళందరికీ కలిసి ఇది ఒక ఎకరన్నర దాకా ఉంటుందండి.
దాదాపు పది కులాలు ఇబ్బంది పడుతున్నాయి. కుమ్మరులు, చాకళ్ళు, కాపులు, పద్మశాలీలు, గౌడ.
ఈ ఎకరన్నర ఈ శ్మశాన వాటికంతా పెద్ద అడవి అయిపోయి ఎక్కడన్నా మనిషి చనిపోతే ఎక్కడ పెట్టాలో తెలియక అయోమయం ఉన్న స్థితిలో మేము సొంత నిధులతో దీన్ని మరి ఇలా చేయించడం జరుగుతుందండి. దీనికి మట్టి దోలాలని చెప్పి శారద గారి దృష్టిలో పెట్టడం జరుగుతుంది. శారద గారిని రెండు మూడు రోజుల్లో వచ్చి కలుస్తాము. మరి మట్టి దోలేయడానికి సహాయం చేయాలని చెప్పి.